హాయ్ అండి అందరికీ. ముందుగా ఈరోజు అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు. ఈరోజు మేము మా చిట్టి తల్లి, నేను నా చిట్టి తల్లి, మా ఫ్యామిలీ అందరు మా కాలనీ టెంపుల్కి వచ్చాము. చూడండి, టెంపుల్కి ఎందుకు వచ్చామంటే ఒక పని పైన వచ్చాము. ఆ పని ఏంటా అని ఆలోచిస్తున్నారు కదా, ఆ పని ఏంటో కాదండి, ఈరోజు అక్షయ తృతీయ కదా, అందుకని ఎవరికైనా బ్రాహ్మణుడికైనా లేదంటే ఇంకెవరికైనా ఏదైనా వస్తువు దానం చేయడం కోసం టెంపుల్కి వచ్చాము మేము. అయితే ఇక్కడ పంతులు గారికి దానం ఇద్దామని వచ్చాము. అయితే మా పొట్టి చూడండి, తన బుడి బుడి అడుగులతోని ప్రదక్షిణాలు అయితే మొత్తం కంప్లీట్ చేసింది. మేము తిరుగుతూ ఉంటే అది కూడా ప్రదక్షిణాలు అన్నీ చేసింది. చూడండి, నా చిట్టి తల్లి అయితే ఎంత అల్లరి చేసిందో ఈరోజు గుడికాడ. నేను మా అత్తయ్య అందరం కలిసి బ్రాహ్మణుడికి ఇవ్వాల్సినవి అన్నీ సిద్ధం చేసాము. చూడండి, మేమైతే వెజిటేబుల్స్, బియ్యము అవన్నీ తీసుకొచ్చాము. అయితే మీరు ఏమేమి ఇచ్చారో మీరు కామెంట్ బాక్స్లో నాకు పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.